Hello everyone, welcome back to Green Grass Dryfruits. ఈ రోజు అయితే మన డ్రై ఫ్రూట్ షాప్లో భాగంగా మంచి ఆఫర్ తీసుకొని వచ్చిన ఆఫర్ ఏంటంటే పది రకాల dryfruits రెండు వేల రూపాయలు. రెండు వేల రూపాయలకు పది రకాల dryfruits ఎలాంటి కొరియర్ ఛార్జ్, ఎలాంటి బైక్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా మీ ఇంటికే పంపించేస్తాం. ఇక మళ్ళీ ఎక్స్ట్రా ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా చెల్ల చెల్లించాల్సిన పని లేకుండా రెండు వేల రూపాయలలో పది రకాలైతే మీ ఇంటికి వచ్చేస్తాయి. ఎక్కడికైనా సరే పంపిస్తాం. హైదరాబాద్ కానీ, తెలంగాణ ఏ జిల్లా కానీ, ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లా కానీ, ఎక్కడికైనా, బెంగళూరు కానీ, చెన్నై, తమిళనాడు ఎక్కడికైనా సరే పది రకాల dryfruits మీ ఇంటికైతే రెండు వేల రూపాయలకు మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ లేకుండా పంపించేస్తాం. ఆ dryfruits ఏంటంటే చెప్తాను చూడండి. పావు కిలో కిస్మిస్, పావు కిలో కాజు, పావు కిలో బాదం, పావు కిలో వాటర్ మిలన్ సీడ్స్, పావు కిలో అంజీర్, పావు కిలో గుమ్మడి గింజలు, పావు కిలో పిస్తా సాల్టెడ్, పావు కిలో సన్ఫ్లవర్ సీడ్స్, పావు కిలో ఫ్లాక్స్ సీడ్స్ ఔష గింజలు, అరకిలో అయితే డేట్స్ ఖర్జూరా, మంచి నెంబర్ వన్ ఖర్జూరా అరకిలో, హాఫ్ కేజీ అయితే ఖర్జూరా ఉంటుంది. అన్నీ కలిపి అయితే పది రకాల dryfruits ఫ్రీగా కొరియర్ ఛార్జ్ లేకుండా రెండు వేల రూపాయలకు పంపించేస్తాం ఎక్కడికైనా సరే. ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి చీటింగ్ లేదు. లాస్ట్లో వీడియో చూసుకోండి, మేము ఎక్కడెక్కడ పంపించామనేది ఆ వీడియో కూడా పెట్టాం మీకు. ఇక ఆ వీడియో చూసేసి అయితే మీరు డబ్బులు కొట్టేసేయండి, చక్కగా మీ ఇంటికే, మీ విలేజ్కి, మీ ఊరికైతే వచ్చేస్తాయి. ఎక్కడికి ప్రతి విలేజ్, ఏ విలేజ్ అయినా సరే, మారుమూల గ్రామానికైనా సరే రెండు వేల రూపాయలు కొట్టేస్తే చక్కగా పంపించేస్తాం. ఎలాంటి చీటింగ్ లేదు ఇందులో. మా Shop Adress అయితే ఇది Hyderabad city five lakh seventy nine pin code, karmanghat చౌరస్తా అంటారు ఇది. హైదరాబాద్ సిటీలో karmanghat చౌరస్తా, ఎల్బీ నగర్, దిల్సుఖ్నగర్ పక్కల ఉంటుంది. ఇందిరా నాగేంద్ర థియేటర్స్ చౌరస్తా ఇది. ఇందిరా నాగేంద్ర థియేటర్స్ ఉండే మెయిన్ చౌరస్తా ఇది. ఇటు పక్కన అయితే శ్రీ చైతన్య స్కూల్ నానుకొని ఉంటుంది. ఇటు పక్కన అయితే Tata Car Showroom ఉంటుంది. ఎగ్జాక్ట్ ఆపోజిట్ అయితే UCO Bank ఉంటుంది, UCO bank. Okay, bye bye. Hyderabad సిటీది అయితే ఇప్పుడే ఇక ఆలస్యం చేయకుండా ఇవన్నీ మీరు పొందాలంటే మాత్రం రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి, మీ ఇంటికి కొరియర్లో పంపించేస్తాం. ఓకే రైట్. అందరికీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది ఫస్ట్ డబ్బులు కొట్టాలి అంటే డౌట్ పడుతురు, అనుమాన పడుతురు. ఎలాంటి అనుమానం లేదు, ఎలాంటి చీటింగ్ లేదు, ఏం లేదు, ఎలాంటి టెన్షన్ లేదు. మేము మీ డబ్బులు తీసుకొని ఎక్కడ పారిపోం, ఎక్కడికి వెళ్ళిపోం. మా Shop Adress అయితే ఇది Hyderabad city five lakh seventy nine pin code, karmanghat చౌరస్తా. హైదరాబాద్లో karmanghat చౌరస్తా అంటారు ఇది. ఇందిరా నాగేంద్ర థియేటర్స్ ఉండే చౌరస్తా ఇది. శ్రీ చైతన్య స్కూల్ ఆనుకొని ఉంటుంది మా షాపు. ఇటు పక్కన Tata Car Showroom ఉంటుంది. ఎగ్జాక్ట్ ఆపోజిట్ అయితే UCO Bank ఉంటుంది. ఈ వీడియో ఎందుకంటే ఒక క్లారిటీ కోసం అయితే చేస్తున్నాము. చాలా మంది గో వీళ్ళంతా ఫస్ట్ డబ్బులు కొట్టిన వాళ్ళే, వీళ్ళందరూ మనకు ఫస్ట్ డబ్బులు కొడితేనే వాళ్ళకైతే ఐటమ్స్ పంపిస్తున్నాము. అందుకే ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి చీటింగ్ లేదు. కావాలంటే మీరు కూడా ఆర్డర్ పెట్టండి, ఫస్ట్ డబ్బులు కొట్టేయండి. మీ పూర్తి అడ్రస్ నా వాట్సాప్లో పెట్టేస్తే, డబ్బులు కొట్టేస్తే మీ ఇంటికే చక్కగా మీ ఇంటికి వచ్చేస్తుంది డైరెక్ట్. మీరు ఏ విలేజ్ కానీ, ఏ జిల్లా కానీ, ఏ స్టేట్ కానీ ఎక్కడికైనా సరే, రాజస్థాన్ అయినా పంపిస్తాం. మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, చాలామందికి పంపించాము. రాజస్థాన్, మహారాష్ట్ర, తర్వాత బెంగళూరు, ఎక్కడికైనా సరే పంపిస్తాము. ఈరోజు మనం ఎక్కడెక్కడ పంపిస్తున్నాం, మార్చ్ ఎనిమిదో తారీఖు శనివారం రోజు ఎక్కడెక్కడ పంపిస్తున్నామంటే చూడండి. ఇది వచ్చేసి అయితే బి రమణ గారు, administrative officer, R T O office, Chittoor road, Rayachoti, Rayachoti five one six two six nine pin code. ఇది నేను అడ్రస్లు ఎందుకు చదువుతున్నానంటే అవునా కాదా, ఇగో మొబైల్ నెంబర్ చూపిస్తే బాగుండదు. చూడండి, ఇండియన్ పోస్ట్ సర్వీస్ చూపెట్టు ఒకసారి, నిజమా కాదా అనుకుంటారు. మొబైల్ నెంబర్ చూపెట్టొద్దు కదా. ఇండియన్ పోస్ట్ సర్వీస్ ఇది చూడండి, బార్ కోడ్ కూడా ఉంది. టూ ఇదైతే అక్కడ రాయచోటి రాయలసీమకి అయితే పంపిస్తున్నాను. ఇది వచ్చేసి to Satyanarayana Reddy, Devireddy, Devireddy hospital, upstair of R D O office, seven road circle, ఏడు రోడ్ల సర్కిల్, కడప, కడప జిల్లాకైతే పంపిస్తున్నాము. Five one six double zero one, five one six double zero one Kadapa జిల్లాకి ఇది ఏడు రోడ్ల సర్కిల్ ఇది పంపించేస్తున్నాము. ఇట్లా ఎందుకంటే పూర్తి వివరాలు చెప్తేనే మీరు కూడా మాకు డబ్బులు కొట్టడానికి, ఏమైనా ఆర్డర్ పెట్టడానికి అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఏమైనా సరే ఆర్డర్ పెట్టవచ్చు, మేము కూడా మీకు కూడా పంపించేస్తాం మీ ఇంటికే. ఇది వచ్చేసి ప్రదీప్ బత్తుల, ఇది జై భరత్ నగర్, నిజాంపేట రోడ్, జేఎన్టీయూ హైదరాబాద్. ఇది five triple zero eight five, ఇది జేఎన్టీయూ హైదరాబాద్ కూకట్పల్లికి. ఇది వచ్చేసి ఇది ఎక్కడంటే Manikrishna, Muktaveer temple back side house, Dhone town, Dhone Dhone town, Nandyal district. ఇది కూడా రాయలసీమనే, నంద్యాల జిల్లా. Five one eight triple two pin code, five one eight triple two, Nandyal Dhone టౌన్కి ఇది ఇది పంపించేస్తున్నాను. ఇప్పుడు ఇండియన్ పోస్ట్ సర్వీస్లో వెళ్ళిపోతున్నాయి ఇవన్నీ. ఇది వచ్చేసి అయితే ఇది ఎక్కడంటే to Gannaram Srinivas, Gannaram Srinivas, Bheemgal police station, Bheemgal police station head constable, Bheemgal police station head constable ఈయన. ఈ సార్ అయితే నాలుగు వేల సరుకు అయితే తీసుకుండు. Nizamabad district five zero double three zero seven, Nizamabad జిల్లా five zero double three zero seven, Bheemgal police station head constable ఈ సారు. ఈయన ఏమేమి తీసుకుండంటే కిలా బర్రె నెయ్యి, గేదె నెయ్యి తీసుకుండు. తర్వాత వన్ కేజీ తాటి బెల్లం పౌడర్, వన్ కేజీ జంబో ఇది కాజు, జంబో కాజు. ఇంకేం తీసుకుంటు సారు? అంతే. నెయ్యి, తేనె తేనె తీసుకుండు, వన్ కేజీ తేనె. ఈ నాలుగు ఐటమ్స్ అయితే తీసుకుండు. ఇప్పుడు కొరియర్లో వెళ్ళిపోతుంది ఇది. ఇండియన్ పోస్టల్ సర్వీస్ కొరియర్లో అయితే వెళ్ళిపోతుంది. వన్ డే టూ డేస్లో అయితే మీ ఇంటికి వచ్చేస్తాయి. ఎక్కడికైనా సరే, ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లా కానీ, తెలంగాణ ఏ జిల్లా కానీ, హైదరాబాద్ ఎక్కడికైనా సరే, మేమైతే మీరు కొరియర్ ఛార్జ్ చెల్లించండి, మేమైతే మీకు పంపించేస్తాం. ఈ వీడియో ఎందుకు చేస్తున్నంటే ఒక క్లారిటీ క్లారిఫికేషన్ కోసం అయితే చేస్తున్నాను. ఇదైతే ఇప్పుడు వెహికల్ వస్తుంది, ఇండియన్ పోస్టల్ సర్వీస్ వెహికల్ వస్తుంది. ఇది ఎక్కడంటే auto Nagar, Hyderabad city, వనస్థలిపురం ఆటో నగర్లో వాళ్ళ గ్యారేజ్ ఉంటుంది, ఇండియన్ పోస్టల్ సర్వీస్ గ్యారేజ్. వాళ్ళైతే వస్తున్నారు. ఈ సర్వీస్ అయితే డైరెక్ట్ మన వ్యానే వస్తుంది, తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక కావాలంటే మాత్రం మీరు కూడా ఆర్డర్ పెట్టండి. ఎలాంటి చీటింగ్ లేదు, ఎలాంటి మోసం లేదు, ఎలాంటి డౌట్ లేదు. ఇగో చూసిరు కదా, వీళ్ళందరూ ఫస్ట్ డబ్బులు కొట్టిన వాళ్ళే. ఇట్లా ప్రతిరోజు ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది అయితే పంపించేస్తున్నాం. ఈ రెండు ఈ మూడు మొత్తం ఐదు కొరియర్లు అయితే పంపిస్తున్నాం. ఒక్కొక్క రోజు ఏడు ఎనిమిది, ఒక్కొక్క రోజు రెండు మూడు, అట్లా రకరకాలుగా పంపిస్తున్నాం. ఎలాంటి డౌట్ లేదు. మా షాప్ అయితే ఇది Hyderabad city, five lakh seventy nine pin code, Karmanghat Indira Nagendra theatres చౌరస్తా ఇది. కావాలంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు ఏ dryfruits అయినా పావు kilo, half K G, K G, one K G, two K G ఎన్ని అయినా సరే పంపిస్తాం ఫ్రెష్గా. తాటి బెల్లం కూడా వచ్చింది, తాటి బెల్లం పౌడర్ కూడా ఫ్రెష్గా వచ్చినాయి. Okay, bye bye, thank you. Ego Indian postal service అయితే వచ్చిండు చూడు, మన బ్రదర్ రాకేష్ బ్రదర్ అయితే వచ్చిండు. ఇవన్నీ తీసుకొని వెళ్తుండు. వెహికల్ బయట ఉంది. వెహికల్ షాప్ ముందర అయిపోయినావు రాకేష్? వెనకాపినట్టుందిగా. ఓకే, ఇగో చూడండి, ఇవన్నీ అయితే ఇప్పుడు కొరియర్లు వెళ్ళిపోతాయి ఇండియన్ పోస్ట్ సర్వీస్లో.
ఎన్ఓసి లేకుంటే ఇంకా five thousand.
Okay, Indian post service చూడండి, వెహికల్ అయితే వచ్చింది, తీసుకొని వెళ్ళిపోతుండు. ఎలాంటి డౌట్ లేదు. మీరు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టండి.